రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు ఎలాంటి అభివృద్ధి ప్రదాత ముఖ్యమంత్రి కావడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా కోవూరు మండలం పొడుగుపాడు గ్రామ పరిధిలోని పండారు మాన్యం ప్రాంతంలో పర్యటించిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి ప్రజలు ఆత్మీయ స్వాగతం పలికారు సచివాలయ సిబ్బంది మరియు నాయకులతో కలిసి ఆమె ఇల్లు తిరిగి పెన్షన్ పంపిణీ చేశారు ఈ సందర్భంగా ఆమె యోగక్షేమాలు విచారిస్తూ స్థానిక సమస్యల గురించి ప్రజలను అడిగి తెలుసుకున్నారు

मेढम, मेढम, ना, ना, सेटिका, अच्चे पांको छिपूती, इज तल्ले होस्तो, अच्चे इन पांके बाद। ఒకటో తేదీ కంటే పెన్షన్ ఎవరు చేస్తున్నారు అసలు ఎవరు చంద్రబాబు నాయుడు కదా చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటో తేదీ అంతా మీకు కరెక్ట్ గా వేలు పెన్షన్ ఇచ్చేస్తున్నారా ఉదయాన్నే ఇచ్చేస్తారు సాయంత్రం లోపల ఇచ్చేస్తారు మేడం ఎనిమిది గంటకాలు ఇచ్చేస్తారా ఈ ప్రభుత్వం నచ్చిందా నచ్చింది బాగుందావాళ్ళు అందరికి నమస్కారం ఈరోజు పడుగుపాడులోని ఈ బండారు మాన్యం కాలనీకి పెన్షన్ ఇవ్వడానికి రావడం జరిగింది ఇది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్దెనిమిదో నెల ఈ పద్దెనిమిది నెల నుంచి ఏదైతే మనం అధికారంలోకి రాకముందు చెప్పామో అదేవిధంగా మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకవైపు సంక్షేమము ఇంకోవైపు అభివృద్ధి ఇంకోవైపు ఈ పెన్షన్ లాంటి కార్యక్రమాలు మొత్తం ఎక్కడా ఒక్క నెల కూడా లేట్ చేయకుండా ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందియడం జరుగుతుంది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్భై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది ఆల్మోస్టు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి అదేవిధంగా ఇప్పుడు చూసారు మీరు మొన్న ఈ మోందా తుఫాను అన్నిటికన్నా ఎక్కువ మన నెల్లూరు జిల్లాలో వర్షం కురవడం జరిగింది ఈరోజు మన కోవూరు కాన్స్టెన్సీలో ఆల్రెడీ లక్ష క్యూసిక్ నీళ్లు వదలడం జరిగింది అది తగ్గుతూ ఎక్కుతూ వస్తున్న సమయంలో కూడా ఎక్కడ మనకి తాత్కాలిక మరమ్మతుల కోసం అడిగిన వెంటనే తక్షణం నిధులు కూడా అందజేయడం జరిగింది ఆల్రెడీ ఆ పనులు కూడా జరుగుతున్నాయి అలాగే ఈ మొంతా తుఫాన్ వచ్చినప్పుడు మన తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు బూత్ ఇన్ఛార్జ్లు అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు ప్రతి నాయకుడు ప్రతి కార్యకర్త ఐకమత్యంతో అది కూడా అందరూ పోటీలు పడి పనిచేశారు ప్రజలకి అండగా నిలబడడం జరిగింది వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటాను అదేవిధంగా మరి ఈ బండారు మాన్యం కార్యకర్తలు ఇప్పుడు ఈ రోడ్లో ఏ రోడ్డు చూసినా మోకా లోటు నీళ్లు ఈ కాలువ వల్ల మేమంతా నీళ్ళల్లో ఉన్నామని చెప్పి అందరు చెప్తున్నారు కానీ దాన్ని వెంటనే అధికారులతో కలిసి ఇక్కడ ఉన్న స్థానిక కార్యకర్తలు నాయకులు క్లియర్ చేయడం నిజంగా చాలా గొప్ప విషయం అందరికీ దానికి నేను వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఇదే విధంగా మనకి ముందుకు కూడా కార్యకర్తలు అధికారులు సమన్వయపరుచుకొని ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను రాబోయే రోజుల్లో సచివాలయ సిబ్బందికి కూడా నేను ఒకటే చెప్తున్నాను ప్రతి దగ్గర నేను ఇది చెప్తూనే ఉంటాను ఇప్పుడు కూడా చెప్తున్నాను స్థానిక నాయకులు సచివాలయ సిబ్బంది నెలలో మీరున్న ఏరియాలో వారం రోజులు ఇంటింటికి తిరిగితే వాళ్ళ సమస్యలు తెలుస్తాయి ఎక్కడ ఏం ఉన్నాయో తెలుస్తాయి అవి మీరు మాకు తెలపగలిగితే ఇప్పుడు ఇక్కడ ఈ ఏరియాలో మొత్తం రోడ్లు చూపించారు ఇవన్నీ ఇమీడియట్గా చేయలేకపోవచ్చు కానీ తప్పకుండా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాటిని సరిదిద్దగలమని చెప్పి నేను మాటిస్తున్నాను తప్పకుండా కూడా ప్రజలకి ఇబ్బంది లేని అటువంటి పనులు చేస్తాము ముందుకు కూడా దానికి అధికారులు సాయం కావాలి అలాగే స్థానిక నాయకులు కూడా వచ్చి చెప్పాలి ఏది తెలియకుండా ఎమ్మెల్యే వచ్చినప్పుడు మాత్రమే ముందుకు రావడం కరెక్ట్ కాదు నాయకులు పనిచేయాలి అధికారులు పనిచేయాలి ఇద్దరు కలిసి సమస్యల్ని పరిష్కరించి ప్రజలు లక్షణంగా ఉండేటట్టు క్షేమంగా ఉండేటట్టు మీరంతా సపోర్ట్గా ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను ఇదే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు చెప్తున్నారు అదే నేను మీకు స్థానిక నాయకులకు చెప్తున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎంత కష్టపడి మనం ఈరోజు వరకు సూపర్ సిక్స్ హిట్ చేశాం అదేవిధంగా ఈరోజు తుఫాన్ వచ్చినప్పుడు ఎంత ఎంతమంది ఏ ఏ ఇబ్బందుల్లో ఉన్నారో ఎవరైతే రీహాబ్ల్లో ఉన్నారో వాళ్ళందరికీ మనం ఇరవై ఐదు కేజీల బియ్యము కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులు అదేవిధంగా కందిపప్పు కేజీ నూనె కేజీ ఉల్లిగడ్డలు కేజీ కేజీ ఎర్రగడ్డలు ఒక కేజీ ఇవన్నీ చక్కెర ఒక కేజీ ఇవన్నీ అందియడం జరిగింది అలాగే తీర ప్రాంతంలోని మత్స్యకారులు ఎవరైతే ఇబ్బంది పడ్డారో వేటకి వెళ్ళకుండా వెళ్లలేని వాళ్ళు అర్హత ఉన్న వాళ్ళకి యాభై కేజీల బియ్యం ఇవ్వడం జరిగింది కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం ప్రజల కోసం చేస్తున్న ఈ పనుల్లో నాయకులు కూడా భాగస్వాములు అవ్వాలని చెప్పి లోకల్ అధికారులు కూడా వాటిని సరిగ్గా అందించాలని చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను